విశాఖ ఉక్కు నిర్వాసితులకు, అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులకు, 64 గ్రామాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఏదైతే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు శాశ్వత పరిష్కారం జరగాలని 45 ఏళ్ళ బట్టి మనకంట ముందు తరం కూడా పోరాటం చేసింది. అలాగే మనం కూడా నిర్వాసితులందరికీ కూడా శాశ్వత పరిష్కారం మేరకు అనేక పోరాటాలు చేస్తున్నాం. మరి అందులో భాగంగా మరి కిందటి సంవత్సరం డిసెంబర్ 8వ తారీఖున పెద్ద ఎత్తున మరి కుటుంబ సభ్యులతో మెయిన్ గేట్ దగ్గర నిరసన తెలియజేశాం. నిరసన ద్వారా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి ఇక్కడున్న నిర్వాసితులందరికీ కూడా సమాధానం చెప్పి దాని ద్వారా స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు కోసం మాట్లాడాలని చెప్పి మనం ఒక అల్టిమేట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ నిరసన ద్వారా తెలియజేయడం జరిగింది. అయితే మరి ఈ నెల జనవరి 4 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి ఉక్కు నిర్వాసితుల కుటుంబ సభ్యులతో భిక్షాటన కార్యక్రమం చేపట్టాలని చెప్పి మరి ఒక 20 రోజుల ముందు నుంచే మనం కమిటీ నిర్ణయించుకొని దాని ద్వారా అన్ని గ్రామాలకి కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. దీనికి మరి ప్రతి గ్రామం నుండి కూడా ఉక్కు నిర్వాసితులందరూ కూడా రావాలి. ఎందుకంటే మనం పెద్ద ఎత్తున ఈ యొక్క రోడ్డు మీదకి వచ్చి మన ఆవేదన తెలియజేస్తే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద మాట్లాడే పరిస్థితి ఉందని చెప్పి మరి పెద్ద నాయకులే మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి అందుకోసం మనం ఈ కార్యక్రమంలో తీసుకుంటున్నాం. మరి మనం నిర్వాసితులు చూస్తే చాలామంది ఉన్నారు, కానీ ఉద్యమాలకైతే మాత్రం చాలా తక్కువగా వస్తున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఈరోజు 45 ఏళ్ళ బట్టి నువ్వు పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నావు. మరి కొన్ని రోజుల్లో నువ్వు కానీ పోరాటం చేస్తే నీకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మనం ఏదైతే కార్యక్రమం తీసుకుంటున్నామో దాన్ని ఖచ్చితంగా నువ్వు హాజరవ్వాలి, నీతో పాటు నీ కుటుంబాన్ని అందరినీ కూడా హాజరు చేయాలని మిత్రులకి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఎందుకు కుటుంబాలతో హాజరవ్వాలంటున్నాం అంటే మనం ప్రతిరోజు కార్యక్రమం పెట్టట్లేదు, నెలకొక్క రోజు కార్యక్రమం అనుకుంటున్నాం. ఆ నెలకొక్క రోజే కార్యక్రమం డిజైనింగ్ చేస్తున్నాం. ఆ ఒక్కరోజు కూడా నీ యొక్క పరిష్కారం కోసం నువ్వు రాకపోతే మరి నీకోసం ఎవరు మాట్లాడతారు? ఎవరు నీకు పరిష్కారం చూస్తారు? ఏ నాయకుడు హామీ ఇచ్చాడు నీకు? అందుకోసమే ఇప్పుడు జరుగుతుందంతా చాలా మోసం జరుగుతుంది. ఇక్కడ నిర్వాసితులకి చాలా అన్యాయం జరుగుతుంది. లోపల పనిచేస్తున్న వాళ్ళందరినీ తొలగిస్తున్నారు, స్థానికులు కానీ నిర్వాసితులు కానీ. ఇంకా ఎవరైతే నిర్వాసితులు ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరి మీద టార్చర్ పెడుతున్నారు.
ఈ రకంగా మరి ప్రభుత్వాలు చూస్తున్నాయి కాబట్టి మరి మనం చేతకానంగా కూర్చుందామా? అందుకోసమే ఈ నెల మనం 4వ తారీఖు ఆదివారం చేపట్టే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరవ్వాలి. మీతో పాటు ఉన్న నిర్వాసితులందరికీ మీరే చెప్పాలి. ఎందుకంటే మనందరం కలిసి దీన్ని సాధించుకునే దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి మీకు పదే పది సార్లు గత 20 రోజులు బట్టి కూడా మెసేజ్లు పెడుతున్నాం, గ్రూపుల్లో మెసేజ్ పెడుతున్నాం. కానీ దీన్ని చూసి వదిలే కన్నా మన పక్కన నీతో పాటు పక్కనున్న నిర్వాసితుడి కుటుంబాన్ని తీసుకొచ్చే బాధ్యత కూడా నీ మీద తీసుకోవాలి. ఎందుకు చెప్తామంటే ఈ మాట, ఇది రాజకీయ ప్రసంగాలు కాదు, రాజకీయ పార్టీ మీటింగులు కాదు. ఇది మన మీటింగు, మన హక్కు కోసం మనం ఏదైతే మన పోరాటం చేస్తున్నాం, మన దానికి చేయాలని దానికోసం మనం కొట్లాడుతున్నాం కాబట్టి మన దానికోసం మనం పోరాటం చేయడానికి మనమే దీనికి కంకణం కట్టుకోవాలి. దీనికోసం ఏ నాయకుడు మీకు వచ్చి న్యాయం చేయడు. ఈ మన ఏదైతే దేవుళ్ళు మనం మొక్కుకుంటున్నాం, ఏ దేవుడు కూడా వచ్చి మన కోసం పోరాటం చేయడు. మనకు మనమే పోరాటం చేసుకోవాలి. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది కూడా ఊరికనే రాలేదు, అనేక పోరాటాలు చేయబట్టి వచ్చాయి. మనం ఐటీఐ తీసి డిప్లొమా పెట్టినప్పుడు మళ్ళీ మనం పోరాటం చేసాం ఐటీఐ కోసం. ఐటీఐ స్టూడెంట్లు మేము ఇదైపోతామండి, మళ్ళీ ఐటీఐ తెచ్చుకున్నాం. సెమీ స్కిల్డ్ కోసం పోరాటం చేసాం, సెమీ స్కిల్డ్ తెచ్చుకున్నాం. అన్స్కిల్ 50% పెట్టాలన్నా అన్స్కిల్ 50% పోరాటం తెచ్చుకున్నాం. ఇదే కాదు, దేశంలో ఎక్కడైనా సరే పోరాటాల వల్లే సాధించుకున్నారు. ఇది ఒకటిసారి మనందరం గుర్తుంచుకోవాలి. ఏదో మీటింగ్కి వెళ్తే ఏం జరుగుతుందిలే అనుకుంటే మీటింగ్కి హాజరు అవ్వకపోతే అన్యాయం జరుగుతుంది అని అయితే నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీటింగ్ అందరూ వెళ్తున్నారు కదా, అందులో మేము ఎందుకులే అనుకుంటే మాత్రం చాలా తప్పు. మీటింగ్ కానీ నువ్వు హాజరవ్వకపోతే నీ కుటుంబ సభ్యులతో నీకు అన్యాయం జరుగుతుందని అయితే ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు నీకు అన్యాయం నీకొక్కడికే కాదు, 8,000 మంది నిర్వాసితులకు కూడా అన్యాయం జరిగినోడు అవుతావు నువ్వు. ఇది ఒకటిసారి గుర్తుపెట్టుకో. నీకోసం నువ్వు కొట్లాడకపోతే ఎవడొచ్చి కొట్లాడతాడు నీకోసం? నీ యార్ నెంబర్ కోసం మేము కొట్లాడాలా? అందుకోసం చెప్తున్నాం, నువ్వు నీ కుటుంబ సభ్యులతో రేపు ఆదివారం జరిగే కార్యక్రమానికి రావాలి. వచ్చి నీ ఆవేదన అక్కడ తెలియజేయి. నీకు పని లేదంటున్నావు, నీ ఉన్ని 107 గజాలు అమ్ముకొని నీ పిల్లలకి నీ ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకున్నావని నాకు ఫోన్లు చేసి చెప్పడం కాదు. అక్కడికి వచ్చి మాట్లాడండి. మీడియా మిత్రులు ఉంటారు, ప్రజాప్రతినిధులు ఉంటారు, ప్రజా సంఘాలు ఉంటాయి, ప్రతి ఒక్కరు ఉంటారు. అక్కడికి వచ్చి నీ ఆవేదన తెలియజేయి. అంతేగాని మాకు ఫోన్లు చేసి చెప్తే మేమేం చేయగలం? మేము మీలాంటి వాళ్ళమే. అందుకోసమే ఇలాంటి పరిస్థితి పూర్తిగా నిర్మూలన అయిపోవాలి, ప్రతి ఆరుకోటదారికి శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పే మరి కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. కాబట్టి దీనికి మీరు ఖచ్చితంగా మనం ప్రచారాలు చేయడానికి మన దగ్గర డబ్బులు లేవు, పాంప్లెట్లు వేయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాం మనం. మనకి ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. మన వెనకాల రాజకీయ నాయకులు ఎవరు కూడా మనకి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేరు. అలాగని చెప్పి మనం నిర్వాసితులు ఎవరు కూడా మనం వ్యాపారాలు చేసుకోవట్లేదు, ఎవరు బిజినెస్ చేసుకోవట్లేదు, కాంట్రాక్టులు చేసుకోవట్లేదు పెట్టుబడులు పెట్టడానికి.
ఈరోజు మన పాంప్లెట్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అందుకోసమే ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ వాట్సాప్ల ద్వారా మీకు మెసేజ్ తెలియజేస్తున్నాం. ఈ యొక్క మెసేజ్ని మీరు నిర్వాసితుల గ్రామాల్లో అన్నిటికీ కూడా షేర్ చేసి, అవసరమైతే మీ గ్రామంలో మీ కులంలో ఉన్నటువంటి గ్రూపుల్లో కూడా మీరు షేర్ చేసి, తప్పనిసరిగా రేపు ఆదివారం 4వ తారీఖు ఆదివారం లంకా గ్రౌండ్ నుండి మనం మొదలవుతుంది మనది భిక్షాటం కార్యక్రమం. అక్కడి నుండి కొత్త గాజువాకి వెళ్ళి, కొత్త గాజువాక నుండి పాత గాజువాక వరకు మనం ర్యాలీగా వచ్చి అక్కడ మనం సభ పెట్టుకుంటాం. ఆ సభ ద్వారా మళ్ళీ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అల్టిమేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్వాసితులందరూ గ్రహించి మీరందరూ కూడా పాల్గొవాలని, అలాగే గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మీ గ్రామ పెద్దలందరికీ కూడా మీకు అండగా నిలబడాలని చెప్పి మీ గ్రామ పెద్దలకి కూడా తెలియజేసి ఈ ఉద్యమంలో భాగస్వాములు చేయాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, అలాగే మేము చేస్తున్న న్యాయమైన పోరాటానికి ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతు తెలియజేయాలని, మేము ఎన్నాళ్ళు పెట్టి గత 45 సంవత్సరాలు పెట్టి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ వైపు చూసుకుంటూ మేము ఎదురు చూస్తున్నాం, ఈరోజు న్యాయం జరుగుతుందా, రేపు న్యాయం జరుగుతుందని. కానీ ఇప్పటికీ కూడా జరిగే పరిస్థితి లేదు. కాబట్టి తప్పని పరిస్థితిలో ఈ యొక్క డిమాండ్ పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని రాజకీయ నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము చేసే కార్యక్రమాలకి మీరు మద్దతు తెలియజేసి పూర్తి సపోర్ట్ చేయాలని చెప్పి సందర్భంగా మీకు చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటూ, మరి నిర్వాసితుల మిత్రులకు అలాగే మన కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి మీరు పేరు పేరున రేపు ఆదివారం నాడు కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రతి ఒక్కరికి కూడా చెప్పి, ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి, ప్రతి ఒక్కరి ద్వారా ఆర్గనైజింగ్ చేసి మనం ఈ యొక్క నిరసన ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసిన దాంట్లో ప్రతి నిర్వాసితులు కూడా పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇట్లు మీ యొక్క నిర్వాసితుల నాయకులు పితాని భాస్కర్. Thank you.